ఒకే రాశి వాళ్ళు ఉన్న వాళ్ళకి మ్యారేజ్ జరుగుతాయండి?
అంటే ఒకే రాశి వాళ్ళకు ఒకే నక్షత్రం వాళ్ళకు చూస్తే వాళ్ళకు మంచి పాయింట్స్ కలుస్తాయి. కానీ ఇట్లా ఏలినాడు శనిలు, అష్టమ శనిలు, అర్ధాష్టమ శనులు వచ్చినప్పుడు అవి ఇద్దరు తట్టుకోలేరు.
హ్మ్. ఓకే. ఓకే.
అలాంటప్పుడు అది చేసుకోకుండా ఉంటేనే బెటర్. చేసుకోవద్దని కాదు, చేసుకోకుండా ఉంటేనే బెటర్.
హ్మ్.
ఇట్లా ఇట్లా మూడు పాయింట్లు చూసి మేము సరిగ్గా చూసి వివాహం చేయడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. శర్మ గారు, ఫైనల్ క్వశ్చన్ దీనికి సంబంధించి. యాక్చువల్గా ఇద్దరి మనసులు కలిస్తే చాలు ఆహ్, ఒకటవటానికి.
అవును,
కానీ రెండు కుటుంబాలు కలయికే పెళ్లి అని మ్యారేజ్ బ్యూరోస్ అంటూ ఉంటాయి.
అవును,
దేన్ని నమ్మాలంటారు?
రెండు నమ్మాలమ్మా.
దేనికి? హ్మ్.
ఇప్పుడు రెండు మనసులు కాస్తే మీరు పెళ్ళి చేసుకుంటే బాగుంటుంది. అది ఎప్పుడు ఎంతవరకు కలిసి ఉంటుంది ఆ రెండు మనసులు?
హ్మ్.
అది జీవితాంతం ఉండాలి.
ట అంటే అరేంజ్ మ్యారేజెస్ కూడా డివోర్స్ అవుతున్న కేసెస్ చూస్తున్నాం మనం ఇప్పుడు సొసైటీలో.
ఇప్పుడు
సో
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఎందుకు డివర్స్ అవుతున్నాయంటే సరిగ్గా అవగాహన లేక, ఇంకోటి ఏంటంటే వాళ్ళు కొంతమంది ఏంటంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ కొంచెం డేట్ ఆఫ్ బర్త్ తప్పియటము, చెప్పే విధానంలో సరిగా మేము ఎంక్వైరీ చేసుకోలేదండి అనటము, ఇలాంటివి చూడటం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనం ముందుగా చెప్తాం కదా జ్యోతిషపరంగా ఇవన్నీ జ్యోతిషాన్ని నమ్మకుండా కాదు అనటం కాదు కానమ్మా. ఇంకోటి ఏంటంటే ఎంక్వైరీ కూడా చేసుకోవాలి, ఈ అబ్బాయి కరెక్టా కాదా, మా అబ్బాయికి సెట్ అవుతాడా కాదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని మనము చూస్తాము నపుంసకుడు అని వస్తున్నాయి కొన్ని ఈ మధ్య కేసులు.
హ్మ్.
అలాంటివి కూడా ఇప్పుడు యుఎస్ అని వెళ్తున్నారు పిల్లలు చాలామంది.
అవును.
ఇలాంటివి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో అబ్బాయికి నపుంసకత్వం ఉందండి, అసలు అబ్బాయికి మేము అంటే ప్రతి ఒక్కరు డివర్స్ ఉన్న వాళ్ళు సెకండ్ మ్యారేజ్ కోసం వచ్చేవాళ్ళు ఇవే చెప్తున్నారు.
హ్మ్. హుహుహు.
అదే అమ్మాయి విషయం అయితేనేమో ఈ అమ్మాయికి వేరే ఎఫేర్ ఉందండి అందుకే మేము వద్దనుకున్నాము, ఇంకేదో రీజన్ చెప్పటం, పిచ్చి పిచ్చి రీజన్స్ అని చెప్పటం, ఒక ఆడపిల్లని తక్కువ చేసి మాట్లాడటం.
హ్మ్. హ్మ్.
అదే అబ్బాయి విషయంలో ఏమో వేరేగా అసలు మ్యారేజ్కి పనికిరాడనే విధంగా ఇట్లా ఇలాంటి నిందలేసి ఇట్లా డివర్స్ తీసుకోవటం.
హ్మ్. హ్మ్.
అందుకే మనం ఫస్ట్ సార్ పెళ్లి చేసేటప్పుడు అబ్బాయికి ఇప్పుడు తల్లి తండ్రి ఏం చేస్తాడంటే అబ్బాయికి ఎంత ప్యాకేజ్ ఉందని చూస్తాడు, అమ్మాయి ఏం చేస్తుందంటే అబ్బాయి ఎంత అందంగా ఉండని చూస్తాడు.
హ్మ్.
సో ఇప్పుడు రెండు ఉన్న వ్యక్తి దొరుకుతాడా?
హ్మ్.
పాతకాలంలో ఇవన్నీ మరీ ప్రాపర్టీస్ చూసి బాగా శాలరీ చూసి ఇచ్చారా? మా అమ్మాయి మంచి కుటుంబానికి వెళ్తుందని చూసి ఇచ్చారు.
హ్మ్. అవును. అవును.
అబ్బాయి ఎలా ఉన్నా కూడా ఆ తర్వాత ఆటోమేటిక్గా ఆ కుటుంబాన్ని పరిస్థితిని బట్టి అబ్బాయి మంచిగా నడుచుకునేవాడు, ఆ పెళ్ళి నిలబడ్డాయి.
హ్మ్. రైట్. ఓకే.
ఇప్పుడున్న పెళ్ళిళ్ళలే అందుకే ఎందుకే మేము మా మ్యారేజ్ బోర్డులో అయితే ఒకటైతే గట్టిగా చెప్పగలనమ్మా, నేను ఇంతవరకు చేసిన మ్యారేజ్లలో నేను థర్టీన్ ఇయర్స్ నడిపిస్తున్నాను, థర్టీన్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
ఒక్కటి కూడా jaya vinayaka marriage బ్యూరో నుంచి విడిపోయినది లేదు.
ఓహ్! ఎన్ని ఎన్ని పెళ్ళిళ్ళు జరిగుంటాయి ఇప్పటి వరకు?
చాలా జరిగినాయి అమ్మా, వేలల్లో ఉంటాయి.
హ్మ్.
అంటే మరీ అని చెప్పను కానీ
హ్మ్.
వెయ్యి వరకు వెళ్ళొచ్చు.
ఓకే. ఒక వెయ్యి మ్యారేజెస్ చేసుంటారు. మొత్తం ఇండియన్ మ్యారేజెసేనా అండి?
అట్లని కాదమ్మా, ఇండియన్ మ్యారేజెసే అంటే మేము ఓన్లీ హిందువులకు మాత్రమే చూస్తాము.
హ్మ్. హ్మ్. అంటే I mean India సంబంధాలైనా, యూఎస్ సంబంధాలు?
యుఎస్ సంబంధాలు ఎక్కువ ఇంకా.
ఓకే. ఓకే. అంటే వాళ్ళు ఇంట్రోగేషన్ ఎక్కువ చేస్తుంటారు కదా!
ఇప్పుడు మనకి ఏంటంటే మన దగ్గర ప్రొఫైల్స్ ఎలా అంటే ఆల్ క్యాస్ట్ అండి, అన్ని హై ప్రొఫైల్సే ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఎక్కువ ఏంటంటే యూఎస్ఏ మ్యాచెస్, డాక్టర్స్, యూకే పిల్లలు, కెనడా పిల్లలు, దక్షిణ కొరియా, అమెరికాలో పలు కంట్రీ స్టేట్లు ఉంటాయి కదా, అక్కడి నుంచి ఉన్న వాళ్ళ పిల్లలందరూ కూడా, కమ్మాసు, రెడ్డీసు, కాపులు, ఇట్లా ముదిరాజు, అట్లా బీసీలలో గౌడ్స్ ఇట్లా ఉంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
చిన్న క్యాస్ట్లో కూడా అన్నీ కూడా అంటే అందరూ మంచిగా వెల్ సెటిల్ ఉన్న ప్రొఫైలే తీసుకుంటాము. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు అతి త్వరగా అంటే హండ్రెడ్ డేస్లో అని చెప్పగలను, కానీ హండ్రెడ్ పర్సెంట్ దాదాపు మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మేము చేయగలుగుతాం. ఇంకొకటి ఏంటంటే ఇట్లా ప్రొఫైల్ తీసుకోగానే ఏంటంటే అబ్బాయికి బర్త్ చాట ఇస్తాం, అమ్మాయికి బర్త్ చాట ఇస్తాం.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అంటే ఎప్పుడు మ్యారేజ్ అవుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే తిరుగుతూ ఉంటారు, ఆ మ్యారేజ్ బ్యూరో, ఈ మ్యారేజ్ బ్యూరో, ఆ జ్యోతిష్యం దగ్గరికి, ఈ జ్యోతిష్యం దగ్గరికి, ఏమవుతుంది ఇంకా పెళ్ళి కావట్లేదు.
అవును. హ్మ్.
కరెక్ట్ మనం కరెక్ట్గా చూడాలి జ్యోతిష్యం ఎట్లా అంటే అసలు పెళ్ళి ఎందుకు లేట్ అవుతుంది, ఈ అమ్మాయికి సప్తమ స్థానంలో ఇప్పుడు శని బాగుంది అనుకోండి, కుజుడు ఉన్నా, వీక్షణ ఉన్నా, ఆ గ్రహం వేరే వాళ్ళతో కలిసి ఉన్నా కూడా వాళ్ళకు లేట్ మ్యారేజెస్ అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇట్లా మళ్ళీ విడిపోయి ఇప్పుడు ఇద్దరికి విడిపోయే యోగాలు ఉన్నాయి అనుకోండి, అబ్బాయికి అమ్మాయి, అట్లా చేయకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటప్పుడు ఏంటంటే పెళ్ళి లేట్గా అవుతున్నా కూడా ఇద్దరికి విడిపోయే యోగాలు ఉన్నా కూడా అబ్బాయిలకేమో కుంభ వివాహ, అమ్మాయిలకేమో కుంభ వివాహాలు ఉంటాయమ్మా.
హ్మ్. ఓకే.
ఇంతకుముందు మనం ఇప్పుడు ఐశ్వర్యరాయ్ గారు చేసుకున్నారు, ఐడియా ఉందా?
మాట్లాడండి.
కుంభ వివాహం.
హ్మ్.
ఆవిడ ఆవిడ కుంభ వివాహం చేసుకున్న తర్వాతనే ఆవిడ మ్యారేజ్ సెట్ చేసుకున్నారు. ఇప్పటి వరకు కూడా మనం చెప్పవచ్చు క్లారిటీగా ఉంటున్నారని.
ఓకే. ఓకే. ఓకే.
అవునమ్మా, ఇంతవరకు నేను చెప్తున్నాను, ఎవరూ చేయించరు కుంభ వివాహాలు,
ఓకే. అంటే ఏంటి కుంభ వివాహం అంటే? ముందుగానే ఆహ్, అంటే మీన్ దేనితో అయినా వివాహం చేసి తర్వాత పెళ్లి చేస్తారు.
పెళ్లి చేస్తారు.
ఓకే.
శ్రీమన్నారాయణకి, అది కూడా భగవంతునికి, శ్రీమన్నారాయణకు వివాహం ఒక అమ్మాయితోని కళ్యాణం చేపించి అప్పుడు మేము అమ్మాయికి వివాహం సెట్ చేస్తాము.
ఓకే. హ్మ్. ఓహ్! ఓకే.
ఒకవేళ మాకు ఇవి అంటే ఇవి ఇప్పుడు మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే చేస్తాను కదా, ఎవరైనా జ్యోతిషం చూయించుకున్నా కూడా ఈ అమ్మాయికి ఇంకా మ్యారేజ్ అవ్వట్లేదు ఏమైందన్నా కూడా మేము కుంభ వివాహం చేపించి, అంటే రావి చెట్టుకు వేప చెట్టు కలిపి పెళ్లి చేయాలి.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. ఓకే.
అప్పుడు చేసి
సో, ఐశ్వర్య రాయ్ గారికి ఆ దోషం ఉండింది.
ఉండింది.
ఓకే.
ఆవిడకంటే చిన్న వయసు ఆమె చేసుకున్నా కూడా ఇంతవరకు ఏదో మనం టీవీలలో చూస్తున్నాం కానీ ఇంత క్లారిటీ లేదు, అది విడిపోయారు ఏదో చెప్తున్నారు.
హ్మ్.
కానీ నిజానికి కుంభ వివాహం చేసుకున్న వాళ్ళు ఎవరు విడిపోరు.
హ్మ్. ఓహ్! ఓకే.
అదే అబ్బాయిలకైతే కదిలి వివాహం అని ఉంటుంది.
ఓహ్!
కదిలి వివాహం అంటే అరటి చెట్టు అమ్మ.
ఆహాహా! ఓకే.
అరటి చెట్టుతోటి ఈ అబ్బాయికి వివాహం చేపించి అరటి చెట్టుతో తీసేపిస్తాం, కట్ చేపించి, అంటే ఒక ఒక దోషం వెళ్ళిపోయింది నీకు అని చెప్పేసి అప్పుడు చూస్తే అబ్బాయికి హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది, ఇంకా విడిపోడు.
హుహుహుహు. ఓకే. ఓకే.
కొంతమందికి అయితే మూడు పెళ్ళిళ్ళు అట్లా అవుతుంటాయి, నాలుగు పెళ్ళిళ్ళు కూడా ఉన్న వచ్చిన వాళ్ళు కూడా వస్తుంటారు.
హ్మ్.
ఎందుకు మాకు ఇలా అవుతున్నాయి అంటే ముందుగా నువ్వు ఈ వివాహం చేయించుకున్నావు అనుకోండి అలాంటివి జరగవు వాళ్ళ లైఫ్లో.
హ్మ్. హుహుహు.
సరే ఒకటమ్మా, భర్త భార్య అన్నాక గొడవ రాని వాళ్ళు ఉండరు, కానీ విడిపోంత అయితే ఉండదు.
అవును. Okay. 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 Right. Actually ఈ మ్యారేజ్ బ్యూరోకి సంబంధించి మీ దగ్గరకు వచ్చే వాళ్ళ ఆహ్, జాతకాలు మీరు చాలా చూసుంటారు కదా! గతంతో పోలిస్తే ఇప్పుడు పెళ్లి వ్యవస్థలో వచ్చిన మార్పులేంటి? మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో ఒక పాయింట్లో చెప్తే ఈ టాపిక్ క్లోజ్ చేద్దాం.
నేను ఒకటే చెప్తానమ్మా, ప్రతి దాంట్లో కూడా అబ్బాయి కానీ అమ్మాయి కానీ తగ్గి ఉంటే ఆ వివాహ వ్యవస్థ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది.
హ్మ్.
అంటే ఒకటమ్మా, ఇప్పుడు నువ్వు బయట హీరో కావచ్చు, ఇంట్లో మాత్రం పిల్లిలానే ఉండాలి
హ్మ్. <laughs>
అబ్బాయి విషయంలో.
హ్మ్.
అమ్మాయి విషయంలో నువ్వు ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇవ్వం.
హ్మ్.
తల్లి అంటే అమ్మ పేరెంట్స్కే కాదు, మీ ఫ్రెండ్స్ అయినా మీ అన్నదమ్ములు ఉంటారు కదా, బ్రదర్స్ అయినా కూడా అందరికి ఇంపార్టెన్స్ ఇవ్వు. కానీ నీ భర్త కంటే ఎక్కువ కాదు అని నువ్వు నిరూపిస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కలిసి ఉంటారు.
హ్మ్. ఓకే.
రెండు ఇవే వస్తున్నాయి ఇక్కడ.
హ్మ్.
ఏంటంటే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తుంది, నాకు ఇవ్వట్లేదు, నన్ను తక్కువ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అతను ఏంటంటే సరిగ్గా నన్ను చూడట్లేదు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు బయట నువ్వు ఫ్రెండ్స్ కోసం ఎంతో టైం కేటాయిస్తావు, కానీ ఇంట్లో విషయానికి వస్తే స్టార్టింగ్లో ఉంటుంది అది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు మంచిగా చూసుకున్నాడంటే తర్వాత తగ్గుతుంది అని అనేసరికి
హ్మ్. కంప్లైంట్. ఓకే. చాలా మంది అబ్బాయిలకి పెళ్ళిళ్ళు కాకుండా ఉండిపోతున్నారు. అసలు నిజంగా వాళ్ళలో దోషాలు ఉన్నట్టా? లేదంటే వాళ్ళ జాతకరీత్యా ప్రాబ్లమా? వాళ్ళ ఇంట్రెస్ట్ కోల్పోవడమా? మీరు అబ్జర్వ్ చేసిందేంటి?
ఫస్ట్ అమ్మ ఫస్ట్ ఏంటంటే ఒక వయసు వచ్చినాక చాలా సంబంధాలు వస్తాయి.
Okay.
Twenty six twenty seven twenty five నుంచి చూడండి వాళ్ళకి మంచి మంచి సంబంధాలు వస్తాయి.
హ్మ్.
అప్పుడు ఏమంటారంటే ఇంతకంటే బెటర్ సంబంధం వస్తుందేమో, ఇంకా నేను సెటిల్ అవ్వాలేమో అనే ఫీలింగ్ ఉంటుంది ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అంటే ఇంతకంటే బెటర్ శాలరీ వస్తుంది, ఇంతకంటే ఇంకా ఎక్కువ కట్నం ఇచ్చే అమ్మాయి, ఇంతకంటే ఇంకెక్కువ ఉన్న అందంగా ఉన్న అమ్మాయి వస్తుంది ఆశతో చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏమవుతుంది, థర్టీ ఇయర్స్ దాటినాక మనం వాళ్ళ వెంట తిరగాల్సి వస్తుంది.
హ్మ్.
ఫస్ట్ ఆ ఈగోని తగ్గించుకోవాలి.
ఓకే.
వచ్చిన దాంట్లో ఇప్పుడు వచ్చిన దాంట్లో ఇది బెటర్గా చూసుకోవాలి. అది అది వెళ్ళిపోయింది అనుకోండి, సో నీకు ఆ టైం కూడా అయిపోతున్నట్టే. ఇక నువ్వు అప్పుడు పెళ్లి కోసం ఇంకో వస్తుందేమంటే అప్పుడు సెకండ్ మ్యారేజ్ కూడా కావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది.
ఓకే. రైట్.
అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఇట్లా కుంభ కదిలి వివాహం అనేది ఇప్పుడు చేపిస్తే మీకు త్వరగా శీఘ్రంగా పెళ్ళి అవుతుంది.